తిరుపతి జిల్లా సత్యవేడు నియోజకవర్గం నాగలాపురం మండలంలో పంచాయతీ కార్యాలయం ఆవరణలో సత్యవేడు నియోజకవర్గం శాసనసభ్యులు కోనేటి ఆదిమూలం ఆధ్వర్యంలో రెవెన్యూ సదస్సులు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ప్రజాప్రతినిధులు, రెవెన్యూ శాఖ అధికారులు పాల్గొన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించాలని మాకు షెడ్యూల్ ఇవ్వడం జరిగింది. ఈ షెడ్యూల్ మేర మండలంలో అనేక భూ సమస్యలు ఉన్నాయి. నేను వచ్చి 3 నెలలు అయింది, మీకు అందరికీ తెలుసు. చాలా సమస్యలు అన్ని ఉన్నాయి, కాకపోతే చిన్న చిన్న సమస్యలు అనేటివి చాలా ఎక్కువగా ఉన్నాయి. అవి వాటికి ఏం దశానిర్దేశం అనేది మన ముఖ్యమంత్రి వర్యులు మరియు రెవెన్యూ శాఖ మంత్రి వర్యులు, అలాగే మన ఇన్ఛార్జ్ మినిస్టర్ కూడాను వాళ్ళు ప్రత్యేకంగా దృష్టి పెట్టారు ఈ జిల్లా పైన. ఇందులో భాగంగా మన మండలంలో
దాకా ఈ కార్యక్రమం మొదలుపెట్టారు. ప్రతి గ్రామానికి కూడా వెళ్ళాలా, ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా దీన్ని పరిష్కారం మార్చుకోవాలా. దానికి నిన్న కలెక్టర్ గారు ఎమ్మెల్యేతో పిలిచి మీటింగ్ పెట్టారు. ఇది ప్రతిష్టాత్మకమైనటువంటి కార్యక్రమం. ఇది చిన్న చిన్న సమస్యలన్నీ కూడా వేలాది రూపాయలు వెచ్చించి కోర్టుకు హైకోర్టుకు వెళ్ళి నష్టపోతున్నారు. అలాంటిది పరిశీలన చెప్పినప్పుడు మనతో కూడా కలెక్టర్ గారు రిక్వెస్ట్ చేశాం. గతంలో కొన్ని గ్రామాలకు శ్మశానం లేవు, శ్మశానం ఉంటే రోడ్డు లేదు, రోడ్డు ఉంటే శ్మశానం లేదు. ఇలాంటి పరిస్థితుల్లో తప్పకుండా ప్రతి మండలంలో కూడా ప్రతి గ్రామంలో కూడా ఆ రెవెన్యూ సమస్యలు రాసుకుని ఎంఆర్ఓ గారు శ్మశానం ఏర్పాటు చేయమని చెప్పినప్పుడు కలెక్టర్ గారు ఆల్ ఎంఆర్ఓ కూడా తెలియపరుస్తాం, గవర్నమెంట్ కూడా దీనిపైన స్పందించింది అన్నారు. అలాగనే నేను గతంలో ఎమ్మెల్యే ఉండేటప్పుడు స్టేట్లో అసెంబ్లీ మెంబర్ ఉన్నాం. ఆ టీకెట్ పట్టాలు కొంతమందికి 1975 కానీ అంతకుముందు ఇచ్చినటువంటి కూడా ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు, మైనారిటీకి ఇచ్చినటువంటి సందర్భాల్లో దీనిపైన అక్రమం చేయమని అప్పుడు పెట్టినప్పుడు నిర్ణయం తీసుకున్నారు. చాలా చాలా పెద్ద సమస్య రెవెన్యూ సమస్య. ఈ సమస్యని మనందరూ కూడా ఈ ఉదయం నుంచి సాయంత్రం వరకు వచ్చినట్టు అర్జీలన్నీ కూడా పరిశీలించి చిన్నదైతే పరిష్కరించండి, ఒకవేళ కానిదైతే 40 రోజులు చేయాల్సిన అవసరం ఉంది. ఏ పేదవాడికైనా కూడా ఇల్లు కాడ మనం రిజిస్ట్రేషన్ చేసుకునే అవసరం ఉంది. అది ప్రభుత్వ పరిశీలన ఉంది. మొన్ననే అసెంబ్లీ కూడా బిల్ పాస్ చేశారు. 2 సెంట్లు దాన్ని 3 సెంట్లు ఇవ్వాలని. ఎక్కడైనా పొరబోతు ఉంటే ఇల్లు లేని వాళ్ళకి గుర్తించి ఇల్లు ఇవ్వండి. ఆ రేషన్ కార్డు కూడా మొన్ననే చెప్పాను. ఆ రేషన్ కార్డు కానీ పెన్షన్స్ కానీ ఎవరికి కూడా పక్షపాతం లేకుండా విడోస్ వాళ్ళకి అందరికీ కూడా పెన్షన్ ఇచ్చే విధంగా ఇన్ఛార్జ్ మంత్రికి కూడా నేను మాట్లాడినప్పుడు ఆ పెన్షన్ విషయంలో దానికి కూడా ఒక నిర్ణయం తీసుకున్నారు.
విఆర్ఓ కానీ, పీటీ కానీ, ఆర్ఐ కానీ, గ్రామం అంటే గ్రామ సర్పంచ్ కానీ, ఎంపీలు కానీ, జడ్పీటీసీ సభ్యులు కానీ, ప్రజాప్రతినిధులు కానీ, రైతులు కానీ కూర్చొని మన సమస్య మనం పరిష్కారం చేసుకోవడానికి ఒక వీలు కల్పిస్తూ ఈరోజు 6 నుంచి జనవరి 8 దాకా ఈ కార్యక్రమం మొదలుపెట్టారు.